నమస్తే, నేను మీ ఉదయ భాస్కర్ని. ఇప్పుడు నేను ఇంకో వీడియో చేస్తున్నాను అనమాట. అదేంటంటే ముందుగా పప్పు ఉడకబెట్టుకుంటున్నాము ఈ సాంబారులోకి. ఈ సాంబారు మీకు ఈ వీడియోలో ఎలా చేయాలో వివరంగా చెబుతానన్నమాట. ముందుగా అయితే సొరకాయ ముక్కల్ని కోసుకోవాలన్నమాట. ఈ సొరకాయ ముక్కల్ని కోసుకున్న తర్వాత ఆ ఉడి ఉడికించిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఉడికిన నీళ్ళలో వేసుకున్న తర్వాత ఈ విధంగా కా కాగనివ్వాలన్నమాట. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే సాంబారు పొడి పట్టుకోవడానికి బాండీలో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక తిరమాత గింజలు, శనగపప్పు, ధనియాలు, ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేసి ఇట్లా ఈ విధంగా ధనియాలు కూడా వేసాక కూడా కలుపుకోవాలన్నమాట గరిటెతో. వేడి ఇవన్నీ అయ్యాక వేయటం అయ్యాక కలుపుకోవాలి. ఎండు కొబ్బరి, ఇప్పుడు ఈ గరిటెతో ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మరుగుతున్న సొరకాయ ముక్కల్లో చిటికెడు పసుపు, ఉప్పు వేసి కలుపుకో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మళ్ళీ ఇది మిశ్రమాన్ని కలుపుకోవాలన్నమాట, సాంబారు పొడి మిశ్రమాన్ని. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. తర్వాత ఈ కోసిన బెండకాయ ముక్కల్ని ఉడికించిన సాం సొరకాయ ముక్కల్లో వేసుకోవాలన్నమాట అండి. ఇలాగ వంకాయ కూడా కోసుకోవాలన్నమాట. కో వంకాయ కూడా కోసి ముక్కలుగా కోసి ఉడకబెట్టిన సొరకాయ ముక్కల్లో వేసుకోవాలి.
ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న సాంబారు పొడి ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్నింటిని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా రసం చేయాలన్నమాట ఈ విధంగా.
నేను.
చూస్తున్నారుగా ఫ్రెండ్, ఫైనల్గా ఈ సాంబారులో చింతపండు రసాన్ని వేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఈ మిరియాలు వేసుకోవాలండి. సాంబారు పొడికి ఏదైతే సిద్ధం చేసుకొని ఈ మిరియాలు ఎందుకు వేసుకోవాలంటే కొంచెం ఘాటుకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మళ్ళీ జలుబు, గొంతు నొప్పి ఏదైతే ఉందో అవన్నీ పోతాయన్నమాట. ఇది వేసి ఈ విధంగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని. ఫైనల్గా దీంట్లోకి పసుపు, ఉప్పు ఇలా వేసి కలుపుకోవాలండి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇది ఏదైతే మిశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామో సాంబారు పొడికి ఈ ఈ వన్ ఇది అన్నింటినీ మిర్చి వేసి పట్టుకోవాలన్నమాట. ఇలా మిర్చి పట్టుకోవాలన్నమాట. ఈ మిర్చి పట్టుకున్న తర్వాత ఈ విధంగా పొడి చేసి ఒక డబ్బాలో వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం తిరమాత దానికి శనగ నూనె వాడాలన్నమాట అండి. మళ్ళీ శనగ ఈ తిరమాతలోకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే కలుపుకున్న సాంబారు పొడిని ఈ సాంబారులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా ఈ తిరమాతలోకి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేసుకోవాలండి. ఎండుమిరపకాయ, కరివేపాకు ఈ ఈ మొత్తాన్ని వేసి కలుపుకోవాలి. ఫైనల్గా ఇంగువ.
కృష్ణ గ్యాస్ పై కట్టేసాను.
ఫైనల్గా ఈ సాంబారులో ఈ తిరమాత వేసి కలుపుకోవాలని ఫ్రెండ్స్. చూచారుగా, ఇక్కడ చూపించిన విధంగా మొత్తం వేసి కలుపుకుంటే సాంబారు రెడీ.
ఇది సాంబారు పద్ధతి.
వేడి వేడి అన్నంలోకి సాంబారు రెడీ.
ఇది సాంబారు పద్ధతి అను ఇది.
ఇది సాంబారు పద్ధతి.
సో ఈ విధంగా సాంబారు అయిపోయిన తర్వాత నేను టేస్ట్ చూశానన్నమాట ఫ్రెండ్స్. నాకైతే సూపర్ నచ్చింది కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఉన్న వాటిలో ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో సాంబారు. నాకైతే సాంబారు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం. అన్నంలోకి తింటే.